Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అనన్య ఆనంద భైరవి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్తే క్షమాభిక్ష పెడుతుందేమో, ఈ కేసు నుంచి నేను తప్పించుకోవచ్చేమో అని మనసులో అనుకొని ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలని ఆనంద భైరవి దగ్గరకు వెళ్తుంది. నా ప్రాణం పోయినా సరే ఆనంద భైరవి ముందు తల దించకూడదు అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆనంద భైరవి కాళ్ళు పట్టుకోవాలా? నా ప్రాణం పోయినా సరే ఆ పని చెయ్యను. వెతుకుతాను, ఏదో ఒక దారి వెతుకుతాను, తప్పకుండా ఏదో ఒక దారి దొరుకుతుంది. ఆ దారిని చూసుకొని షమీరను బయటికి తీసుకొస్తాను అని చెప్పి అనన్య మనసులో అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తన రూమ్కి వెళ్ళి లాయర్కు ఫోన్ చేసి షమీరా అనే అమ్మాయిని అరెస్ట్ చేశారు, తనకు బెయిల్ కావాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏ కేసులో మేడం అని లాయర్ అడుగుతూ ఉంటాడు. ఒక అమ్మాయి మిస్సింగ్ కేసులో అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మిస్సింగ్ కేసా? అంత ఈజీగా బయటికి రావటం కుదరదు మేడం అని చెప్పి లాయర్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక అనన్య లాయర్తో మాట్లాడటం ఆనంద భైరవి దూరం నుంచి చూస్తూ ఉంటుంది. చెయ్యి అనన్య, ఎంతమంది లాయర్లకు ఫోన్ చేస్తావో చెయ్యి, చూస్తాను ఆ షమీరను ఎలా బయటికి తీసుకొస్తావో. షమీరను బయటకు తీసుకురావటం కాదు, షమీరతో పాటు నువ్వు కూడా సెల్లో ఉండేలా చేస్తాను అని ఆనంద భైరవి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు షమీరను పోలీస్ వాళ్ళు, చెప్పు ఆ అమ్మాయి మిస్ అవ్వటానికి నువ్వే కారణం కదా, నిజం ఒప్పుకో అని చెప్పి అంటూ ఉంటారు. నాకేం తెలీదు అని షమీర చెప్తూ ఉంటుంది. ఆ ఆనంద భైరవి గారే నాపై ఉన్న కోపంతో నన్ను ఈ కేసులో ఇరికించాలని చూస్తున్నారు, ప్లీజ్ ఎస్ఐ గారు నన్ను వదిలిపెట్టండి, నేను అమెరికా వెళ్ళిపోవాలి అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. నీ పైన కేసు ఉంది, అలాంటప్పుడు నువ్వు అమెరికా ఎలా వెళ్తావమ్మా? నువ్వు నిజం ఒప్పుకోవాలి, లేకపోతే అసలు ఆ రిసార్ట్లో ఏం జరిగిందో చెప్పాలి అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఏ రిసార్ట్ ఎస్ఐ గారు, నేను అసలు రిసార్ట్కే వెళ్ళలేదు అని చెప్పి షమీరా చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా నువ్వు రిసార్ట్కి వెళ్ళలేదా? ఒక్కసారి సీసీ ఫుటేజ్ చూపించమంటావా అని చెప్పి ఎస్ఐ సీసీ ఫుటేజ్ను షమీరకు చూపిస్తాడు. సీసీ ఫుటేజ్లో షమీరను శరణ్య చెప్పుతో కొట్టబోయినట్టు, షమీరా శరణ్య గొడవ పడ్డట్టు ఇదంతా కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు చెప్పమ్మా, నువ్వు రిసార్ట్కి వెళ్ళలేదా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. అది ఎస్ఐ గారు, అది ఎస్ఐ గారు అని చెప్పి షమీరా అంటూ ఉంటుంది. అదే సమయానికి ఎస్ఐ ఫోన్ మోగుతూ ఉంటుంది. ఇక ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. నేను ఆనంద భైరవిని మాట్లాడుతున్నాను, ఆ షమీరా నిజం ఒప్పుకుందా? నా కోడలు ఎక్కడ ఉందో చెప్పిద్దంట అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేడం, ఇప్పుడే తన్ని ఇంట్రాగేషన్ చేశాము. ఇంట్రాగేషన్లో అసలు నేను రిసార్ట్కే వెళ్ళలేదని చెప్పింది. సీసీ ఫుటేజ్ చూపించిన తర్వాత నీళ్లు నమురుతుంది మేడం అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఎస్ఐ గారు, నా కోడలు శరణ్య కనిపించకపోవడానికి ఆ షమీరనే కారణం. ఎట్టి పరిస్థితుల్లోనూ షమీరను వదిలిపెట్టొద్దు, షమీరతో నిజం బయట పెట్టించాలి అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. మీరేం బాధపడకండి మేడం, నేను స్త్రీవాదినని చెప్పాను కదా. నా కళ్ళ ముందు ఆడపిల్లలకు అన్యాయం జరిగితే నేను అస్సలు ఊరుకోను. మీ కోడలు ఎక్కడ ఉన్నా కూడా ఆ షమీర నోటితోనే నిజం బయటికి తెప్పిస్తాను. మీ కోడల్ని మీ చేతులకి అప్పచెప్పే బాధ్యత నాది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు.
Thank you SI గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఎస్ఐ గారు, నాకు ఒక చిన్న హెల్ప్ చేస్తారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండి మేడం అని చెప్పి ఎస్ఐ అంటాడు. ఆ షమీరా నిజం ఒప్పుకునే ముందు ఒక్కసారి మీ స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాని మా ఇంటికి కనెక్ట్ చేస్తారా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. మేడం, అలాంటివన్నీ రూల్స్ ఒప్పుకోవు, మీకు తెలుసు కదా అని చెప్పి ఎస్ఐ అంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు, ఇది నా రిక్వెస్ట్ అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఓకే మేడం, మీరు ఇంతలా రిక్వెస్ట్ చేస్తున్నారు కాబట్టి తప్పకుండా చేస్తాను అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. మేడం, కాసేపట్లో ఆ అమ్మాయి నిజం ఒప్పుకుంటుంది, ఎందుకంటే సీసీ ఫుటేజ్ చూపించాను కాబట్టి. ఇప్పుడు మీ ఫోన్కి మా స్టేషన్ సీసీ కెమెరా కనెక్ట్ చేస్తాను మేడం, కాసేపట్లో ఆ అమ్మాయి నిజం ఒప్పుకుంటుంది అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఓకే ఎస్ఐ గారు అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అనన్య పోలీస్ స్టేషన్కు వెళ్తుంది. ఏంటమ్మా ఇలా వచ్చావు అని ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు, నేను ఒక్కసారి షమీరతో మాట్లాడొచ్చా అని అనన్య అడుగుతూ ఉంటుంది. షమీరతో ఏం మాట్లాడతావమ్మా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నా చెల్లెలు శరణ్య కనిపించకపోవడానికి షమీరకు ఎలాంటి సంబంధం లేదు ఎస్ఐ గారు అని అనన్య చెప్తూ ఉంటుంది. అమ్మా, మొన్న మీ మరిది దర్శన్ గారిపై కేసు ఫైల్ చేశావు, ఆ రోజు మీ చెల్లెలపై ఎంతో ప్రేమ ఉన్నట్టు మాట్లాడావు. ఈరోజు ఆధారాలతో సహా షమీర దొరికిపోయింది. అలాంటి షమీర నీ చెల్లెలను కిడ్నాప్ చేయలేదని ఎలా చెప్పగలుగుతున్నావు అని చెప్పి ఎస్ఐ అంటాడు. అది ఎస్ఐ గారు, ఒక్కసారి నన్ను షమీరతో మాట్లాడనివ్వండి అని చెప్పి అనన్య అడుగుతూ ఉంటుంది. ఇంట్రాగేషన్ జరుగుతుంది, మీరు షమీరతో మాట్లాడటానికి వీల్లేదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు అని చెప్పి అనన్య బ్రతిమలాడుతూ ఉంటే, లేడీ కానిస్టేబుల్స్ ఇలా రండి, ఈ అమ్మాయిని స్టేషన్లో నుంచి బయటకు పంపించండి, షమీరపై థర్డ్ డిగ్రీ ప్రదర్శించైనా నిజం బయటికి కక్కించాలి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక షమీర టెన్షన్ పడుతూ ఉంటుంది. అనన్య కూడా థర్డ్ డిగ్రీయా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక షమీర అనన్యను చూసి, అనన్య ఎలాగైనా సరే నన్ను బయటికి తీసుకెళ్ళవా ప్లీజ్ అని చెప్పి బ్రతిమలాడుతూ ఉంటుంది. నువ్వేం టెన్షన్ పడకు షమీరా, నేను మంచి లాయర్ని తీసుకొని వస్తాను, నిన్ను బెయిల్ మీద బయటికి తీసుకెళ్తాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా చూస్తుంటే నీ చెల్లెలు కిడ్నాప్ కేసులో నీ హస్తం కూడా ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఎస్ఐ అనన్యను అడుగుతూ ఉంటాడు. అదేం లేదు ఎస్ఐ గారు అని చెప్పి అనన్య చెప్తూ ఉంటుంది. మరి నీ చెల్లెలు కనిపించకపోవడానికి షమీరే కారణమని మేము ఇంతలా చెప్తున్నా కూడా షమీరను బయటికి తీసుకెళ్తున్నా అంటున్నావంటే తప్పకుండా నీ ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత ఇందులో ఉంటుందని నాకు అర్థమైంది. ఇంట్రాగేషన్లో నీ పేరు బయటికి వస్తే నీ పైన కూడా థర్డ్ డిగ్రీ ప్రదర్శించాల్సి ఉంటుంది. మర్యాదగా బయటికి వెళ్ళు, లేకపోతే లేడీ కానిస్టేబుల్స్తో బయటికి నెట్టిస్తాను అని ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ఇక అనన్య టెన్షన్ పడుతూ బయటికి వెళ్తుంది. ఇక మరోవైపు, చెప్పమ్మా చెప్పు, శరణ్యను ఎక్కడ దాచిపెట్టావో చెప్పు, శరణ్య అసలు బ్రతికే ఉందా లేకపోతే చంపేశావా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. ఎస్ఐ గారు నాకేం తెలీదు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. నువ్వు మామూలుగా చెప్తే వినేలా లేవు, లేడీ కానిస్టేబుల్స్ మనమేంటో ఆ అమ్మాయికి చూపించండి అని చెప్పి ఎస్ఐ అంటాడు.
ఇక లేడీ కానిస్టేబుల్స్ సమీర ఉన్న సెల్లోకి వెళ్ళి షమీరను చితకబాత్తూ ఉంటారు. చెప్పు, నిజం చెప్పు, ఆ అమ్మాయిని ఎక్కడ దాచిపెట్టావో చెప్పు అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అంటూ ఉంటే, ఎందుకు నేను నిజం చెప్తున్నా కూడా వినిపించుకోవట్లేదు, ఆ అమ్మాయికి నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను అమెరికా నుంచి రీసెంట్గానే వచ్చాను అని షమీరా చెప్తూ ఉంటుంది. అమెరికా నుంచి వచ్చి మరి ఆ అమ్మాయిని కనపడకుండా చేసావా తల్లి అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ అంటూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి దర్శన్ దర్శన్ అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ కోపంగా కిందికి వస్తాడు. ఒక్క నిమిషం ఇలా సోఫాలో కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఎందుకు అని చెప్పి దర్శన్ అంటాడు. శరణ్య కనిపించకపోవడానికి కారణం ఎవరో నీకే చూపిస్తాను అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఏంటి అని చెప్పి దర్శన్ అంటాడు. అవును, నువ్వు ఎంతగానో నమ్ముతున్న ఒక వ్యక్తి శరణ్య కనిపించకుండా పోవటానికి కారణమైంది. ఆ వ్యక్తి ఎవరో నిజం ఒప్పుకునేటప్పుడు నీ కళ్ళతో నువ్వే చూద్దుగాని దర్శన్ కూర్చో అని చెప్పి ఆనంద భైరవి అంటుంది. ఇక దర్శన్ కూర్చుంటాడు. పోలీస్ స్టేషన్లో జరుగుతుందంతా కూడా ఆనంద భైరవి టీవీ నుంచి కుటుంబ సభ్యులందరూ కూడా చూస్తూ ఉంటారు. ఇక దర్శన్ ఒక్కసారిగా లేచి నుంచొని షమీర ఎందుకు పోలీస్ స్టేషన్లో ఉంది అని చెప్పి ఆనంద భైరవిని నిలదీస్తూ ఉంటాడు. షమీర ఎందుకు పోలీస్ స్టేషన్లో ఉందో కాసేపట్లో నీకే తెలుస్తుంది, కూర్చో అని ఆనంద భైరవి గంభీరంగా చెప్తుంది. ఇక దాంతో దర్శన్ సోఫాలో కూర్చొని ఉంటాడు. ఇంకా అప్పుడే అనన్య కూడా పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి డల్గా వస్తుంది. రామ్మ పెద్ద కొడల, నీ చెల్లెలు కనిపించకపోవడానికి ఎవరు కారణమో చూద్దుగాని రా అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులందరితో పాటు అనన్య కూడా టీవీలో వస్తున్న సీసీ ఫుటేజ్ని చూస్తూ ఉంటుంది. ఇక లేడీ కానిస్టేబుల్ షమీరను కొడుతూ ఉంటారు. ఇక షమీర వాళ్ళ దెబ్బలను తట్టుకోలేక ప్లీజ్ కొట్టొద్దు, నిజం చెప్పేస్తాను చెప్పేస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. సార్, ఈ అమ్మాయి నిజం చెప్తా అంటుంది అని చెప్పి లేడీ కానిస్టేబుల్స్ ఎస్ఐకి చెప్తూ ఉంటారు. చెప్పమ్మా చెప్పు, శరణ్య కనిపించకపోవడానికి నీకు ఏదైనా సంబంధం ఉందా అని చెప్పి ఎస్ఐ అడుగుతూ ఉంటాడు. నేను దర్శన్ చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నాము, నేను దర్శన్ పెళ్లి చేసుకోవాలనుకున్నాము, కానీ అందుకు ఆనంద భైరవి గారు ఒప్పుకోలేదు. శరణ్యనిచ్చి దర్శన్కి పెళ్లి చేశారు. దర్శన్కి ఇంకా కూడా నేనంటేనే ఇష్టం, శరణ్య అంటే ఇష్టం లేదు. అందుకే దర్శన్ శరణ్యల హనీమూన్కి ఆనంద భైరవి గారు ప్లాన్ చేశారు. కానీ దర్శన్కి శరణ్యతో హనీమూన్కి వెళ్ళటం ఇష్టం లేక హైదరాబాద్ సిటీ అవుట్స్కట్స్లో ఉన్న రిసార్ట్లో రూమ్ తీసుకున్నాడు. నేను దర్శన్ వైఫ్ అండ్ హస్బెండ్గా రూమ్ తీసుకున్నాము. శరణ్య మాతో పాటు రూమ్లో ఉంటానని గొడవ చేసింది. శరణ్యను ఎలాగైనా రూమ్లో నుంచి బయటకు పంపించాలని శరణ్య కళ్ళ ముందే నేను దర్శన్ ఫస్ట్ నైట్ చేసుకోవాలని చెప్పి రెడీ అయ్యాము. అది చూసైనా శరణ్య రూమ్లో నుంచి వెళ్ళిపోతుందనుకున్నాము. కానీ శరణ్య మండు పట్టుదలగా అలానే ఉంది. శరణ్యను దర్శన్ కావాలని రూమ్లో నుంచి బయటకు గెంటేశాడు. ఇక దర్శన్ నా సొంతం అయిపోతాడు అనుకున్నాను. కానీ దర్శన్ మాత్రం ఫీలింగ్స్, ఎమోషన్స్, ఎఫెక్ట్స్, అమ్మ ప్రేమ అంటూ నన్ను పక్కకు నెట్టేసి సోఫాలో పడుకున్నాడు. ఆ కోపం తట్టుకోలేక శరణ్య దగ్గరకు వెళ్ళి నాకు దర్శన్కి ఫస్ట్ నైట్ అయిపోయిందని చెప్పి శరణ్యను రెచ్చగొట్టాను. శరణ్య నాకంత సీన్ లేదని నా గురించి చీప్గా మాట్లాడింది. అందుకే శరణ్యపై పగ తీర్చుకోవాలనుకున్నాను. శరణ్యను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించాను. ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించి అదంతా కూడా దర్శనే చేపించాడని శరణ్యను నమ్మించాను. సరే నేను చిత్రహింసలు పెట్టాలని చెప్పి హనీమూన్ పేరుతో వెళ్ళిన మేము తిరిగి వచ్చేటప్పుడు రౌడీలతో సరే నేను నేనే కిడ్నాప్ చేపించాను. కానీ సరే నేను ఆనంద భైరవి గారు కాపాడారు. ఆనంద భైరవి గారు సరే నేను ఎక్కడ దాచిపెట్టారో నాకు తెలీదు. సరే అయితే మా నుంచి తప్పించుకొని ఆనంద భైరవి గారు చేరుకుందని నేను పెట్టిన రౌడీలు చెప్పారు అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. ఆ మాట విని దర్శన్ ఒక్కసారి లేచి నుంచుంటాడు. ఇదే ఎస్ఐ గారు జరిగింది, ఇంతకు మించి నాకు ఏం తెలీదు. నేను సరే నేను చంపలేదు, సరే నేను ఎక్కడ ఉందో నాకు తెలీదు, ఆనంద భైరవి గారికే తెలుసు. ప్లీజ్ ఎస్ఐ గారు ఇక నన్ను కొట్టొద్దు, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి అనన్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ కోపంగా ఇంట్లో నుంచి బయటికి వస్తాడు. ఇక దర్శన్ కోపంగా బయటికి వచ్చి పోలీస్ స్టేషన్కు వెళ్తాడు. నేను షమీరతో మాట్లాడాలి అని చెప్పి ఎస్ఐని అంటాడు. ఇప్పుడు తను నిందితురాలు, తనతో మాట్లాడటం కుదరదు అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ ఎస్ఐ గారు నేను మాట్లాడాలి అని చెప్పి దర్శన్ అంటాడు. ఓకే అని చెప్పి సెల్ ఓపెన్ చేస్తారు. ఇక దాంతో దర్శన్ కోపంగా షమీర దగ్గరకు వెళ్ళి షమీర చంప పగలగొడతాడు. సరే నేను ప్రాస్టిట్యూషన్ కేసులో అరెస్ట్ చేపించావా, సరే నేను రౌడీలతో కిడ్నాప్ చేపించావా అని చెప్పి దర్శన్ షమీరను నిలదీస్తూ ఉంటాడు. ఇదంతా కూడా నిన్ను దక్కించుకోవడం కోసమే చేశాను దర్శన్ అని చెప్పి షమీర చెప్తూ ఉంటుంది. చిచి, నువ్వు ఇంత దుర్మార్గురాలు అనుకోలేదు, నువ్వు నిజంగా మంచిదానివి అనుకున్నాను అని దర్శన్ అంటాడు. ప్లీజ్ దర్శన్ అలా మాట్లాడొద్దు, నీకోసమే ఇదంతా చేశాను అని షమీర చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.